Action.
Hottest anchor Rashmi, Jabardasth Sudigali సుధీర్ల మధ్య ఏదో సంబంధం ఉందనే ప్రచారం కొన్నేళ్లుగా సాగుతుంది. జబర్దస్త్ కామెడీ షోలో స్కిట్లు చేసే క్రమంలో రష్మి మీద సుడిగాలి సుధీర్ సెటైర్లు వేయడం మనకు తెలిసిందే. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ రష్మిని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించి వార్తల్లోకి ఎక్కాడు. ఢీ జోడీ ప్రోగ్రాంలో సుడిగాలి సుధీర్ రష్మితో కాస్త ఎక్స్ట్రాలు చేశాడు. రష్మి భుజంపై చెయ్యేసి నీ కోరిక ఏమిటో కూడా నాకు తెలుసు అంటూ ఆమెని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. దీంతో చిర్రెత్తిపోయిన రష్మి ఒక్కసారిగా సుడిగాలి సుధీర్ని పక్కకు నెట్టేసింది. గ్యాప్ మెయింటైన్ చేయంటూ వార్నింగ్ ఇచ్చింది. ఈ ఘటన చూసి అంతా షాక్ అయ్యారు. ఇంతలో జడ్జిలు దీన్ని లైట్ తీసుకోవాలనే విధంగా పెద్దగా నవ్వారు. దీంతో దీన్ని ఇష్యూ చేయకుండా కామ్ అయిపోయారు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.